Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి కంచి కోటా శారీస్, నెట్టెడ్ శారీస్, ఇంకా బెనారసి wom silk శారీస్ కూడా వచ్చేసినాయండి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ వచ్చేసి కంచి కోటా శారీస్ అండి. ఇవి వచ్చేసి మనకి ఇది పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి బిగ్ బార్డర్ వస్తుంది, లాంగ్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కోటా శారీస్ అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. ఇది ఎంత సాఫ్ట్ గా ఉంటుందంటే మనకి లెనిన్ శారీస్ ఎంత సాఫ్ట్ ఉంటుందో అట్లా ఉంటుంది. కానీ కోటా శారీస్ అండి. కంచి బార్డర్ వచ్చేస్తుంది. బాటమ్ సైడ్ మనకి peacock design and elephant design తో వచ్చేస్తుంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఆల్రెడీ లాస్ట్ వీక్ ఈ శారీస్ చేస్తున్నాం మనం లైట్ కలర్ లో. ఇప్పుడు వచ్చేసి పర్పుల్ కలర్ లో వచ్చేసింది మనకి. ఇలా వస్తుంది మనకి. ఇవి లెంత్ కూడా ఎక్కువ వచ్చిందండి, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. లెంత్ ఎక్కువ వచ్చింది. ఇది కూడా మిడిల్ పార్ట్ అంతా హెవీగా వచ్చేస్తుంది. బాటమ్ సైడ్ అయితే ఇంకా ఎక్కువ వచ్చింది చూడండి. ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ తో పాటు వీవింగ్ బార్డర్ కూడా వచ్చేసింది బాటమ్ సైడ్. చాలా బాగుంటాయి శారీస్ వేర్ చేస్తే. లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. That machine wash కూడా చేసుకోవచ్చు అండి. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ కూడా ఉండదు, అస్సలు ప్రింట్ లేదు. ఇది వచ్చేసి మనకి శారీ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైనే వచ్చింది, అందరికి సరిపోతుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా బూటీ డిజైన్ తో వచ్చేసింది. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి చూపిస్తాను. ఇది పళ్ళు. పళ్ళుకి వచ్చేటప్పటికి ఓన్లీ ఫ్లవర్ డిజైన్ హైలైట్ ఇచ్చేసారు అంతే, ఇంకా సపరేట్ పళ్ళు రాలేదు. సిక్స్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి మనం లాస్ట్ టైం లాస్ట్ వీక్ చేస్తున్నాము, సేమ్ అదే కాస్ట్. ఇవి కూడా ఇది పళ్ళు. Six ninety free shipping, only ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. లాస్ట్ టైం చేసినా కూడా రీస్టాక్లో వచ్చేసిన అది కూడా చూపిస్తాను. ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. మొత్తం వీవింగ్ వస్తుంది. ఇది చూడండి, మొత్తం వీవింగ్, మిషన్ వాష్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ స్మూత్గా ఉంటుంది. కోటా శారీలో లాస్ట్ టైం చేసింది మనం ఈ కలర్ అండి. ఇది కూడా అవైలబుల్గా ఉంది. లైట్ కలర్ మనకి ఎట్లా అంటే హాఫ్ వైట్ లాగా వస్తుంది కలర్ అయితే, చాలా బాగుంటుంది, క్లాసీగా ఉంటుంది. చూడండి, మొత్తం పీకాక్ డిజైన్ తో హైలైట్ గా ఉంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి మనకి చాక్లెట్ కలర్ లో వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చాక్లెట్ కలర్ లోనే వచ్చేసింది. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. సిక్స్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి బ్లౌజ్ చూడండి, వన్ మీటర్ వచ్చింది బ్లౌజ్ అయితే. బూటీ డిజైన్ లాగా మనకి పీకాక్ డిజైన్ అది ఇచ్చేసారు బ్లౌజ్ లో. సెల్ఫ్ డిజైన్ ఉంది, లైట్ గా కనిపించట్లేదండి, ప్లెయిన్ లాగానే ఉంటుంది. చాక్లెట్ కలర్ వచ్చేసింది కాంట్రాస్ట్. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. డిజైన్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మంచి క్లాసీ కలెక్షన్ ఇవి, చాలా వేర్ చేస్తే లుక్ చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఆరు వందల తొంభై ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మనకి మాంగళ్య సిల్క్ లో ఈ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. Red and orange colour combination, orange and maroon వచ్చేసిందండి. మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి ఆరు వందల ముప్పై రూపాయలు free shipping, six thirty free shipping లో అవైలబుల్ గా ఉంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చేసింది ఇట్లాగా. ఇది కూడా మొత్తం వీవింగ్ అండి, ప్రింట్ లేదు. ప్రింట్ ఉంటే కనుక నేను ఖచ్చితంగా చెప్తాను. ఇది వచ్చేసి మనకి బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి నిండుగా వచ్చేసింది. మాంగళ్య అండి. శారీస్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసింది, మెరూన్ కలర్ లో వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. అండ్ బ్లౌజ్ పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. ఆరు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి సిక్స్ థర్టీ ఫ్రీ షిప్పింగ్. మొత్తం వీవింగ్ వస్తుంది, లెంత్ కూడా ఎక్కువ ఉంటుంది. సో హైట్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది, మిషన్ వాష్ చేసేసుకోవచ్చు. ఇది కూడా చూడండి, మొత్తం వీవింగే. రెడ్ కలర్ అండి, సింగిల్ కలర్ మాత్రం అవైలబుల్ గా ఉంది. రెడ్ కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయండి ఇవి. ఆరు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఆరు వందల ముప్పై ఫ్రీ షిప్పింగ్ ఇలా వచ్చేస్తుంది మనకి sari all over. And blouse కూడా సింగిల్ కలర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా రెడ్ కలర్ లోనే వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. సిక్స్ థర్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి సిక్స్ థర్టీ ఫ్రీ షిప్పింగ్. మొత్తం వీవింగ్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్ అయితే, సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఈ శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. బెనారసీలో వామ్ సిల్క్ శారీస్ అండి. మనం వన్ ఇయర్ బ్యాక్ అట్లా చేస్తున్నాం ఈ టైప్ శారీస్, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ లో వచ్చేసింది. చాలా బాగుంది క్లాత్ అయితే. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బోర్డర్ వస్తుంది, సిల్వర్ కలర్ మనకి. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి బెంటెక్స్ బార్డర్ లాగా గ్యాప్ బార్డర్ వచ్చేస్తుంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చి మళ్ళీ ఇక్కడ ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా లైన్స్ ప్యాటర్న్ తో పాటు బూటీ డిజైన్ వచ్చిందండి. మీకు ఇది శారీ ఒకసారి ఫోల్డింగ్ చూపిస్తాను చూడండి, ఎంత లైట్ వెయిట్ ఉందనేది మీకు ఒక అర్థం అవుతుంది. చూడండి, ఇది చూడండి, ఇంత ఫోల్డింగ్ వచ్చింది. ఇంత ఫోల్డింగ్ వచ్చిందంటే ఎంత లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ ఎంత స్మూత్ ఉంటుంది అనేది అర్థం అవుతుంది మీకు. అందుకే నేను చూపించాను, నేను చెప్పడం కన్నా. చాలా లైట్ వెయిట్ ఉంది, స్మూత్ గా ఉంది క్లాత్. టూ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే ఉంటుంది వెయిట్ అయితే, వెయిట్ లేదు అసలు. లెంత్ కూడా ఎక్కువ వచ్చినాయి అండి ఈ శారీస్, చాలా లెంత్ వచ్చింది. హైట్ ఉండే వాళ్ళు కూడా హాయిగా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లాగా లైన్స్ డిజైన్ ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసింది, రెడ్ కలర్ వచ్చేసింది మనకి, విత్ బూటీ డిజైన్ తో పాటు లైన్స్ ప్యాటర్న్ తో పాటు హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్ ఉంది, స్మూత్ ఉంది క్లాత్ అయితే. బెనారస్ లోనే wom silk శారీస్ అండి ఇవి. క్లాత్ అయితే చాలా బాగుంది, వాషబుల్ శారీస్ అండి, డ్రై వాష్ కూడా అవసరం ఉండదు. వాషబుల్ శారీస్, షాంపూ వాష్ చేసుకోండి. లెంత్ కూడా ఎక్కువ వచ్చినాయి శారీస్, మిస్ చేసుకోవద్దండి. చాలా లైట్ వెయిట్ లో ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి thousand ninety nine free shipping అండి. Only thousand ninety nine free shipping.
థౌజండ్ నైంటీ నైన్ అండి, only thousand ninety nine free shipping లో అవైలబుల్గా ఉంది. శారీ అయితే చాలా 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 బాగుంది. ఏ ఏజ్ వాళ్ళైనా వేర్ చేయొచ్చండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది, సూపర్ ఉన్నాయి. కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్ వచ్చినాయండి, లైట్ కలర్స్ అయితే లేవు. కొన్ని శారీస్ ఏంటంటే వీడియోలో చూపించినప్పుడు డార్క్ కనిపించు కనిపిస్తుండొచ్చండి, బయట కొంచెం స్లైట్లీ డిఫరెన్స్ ఉండొచ్చు, లైట్గా ఉంటుంది, మరీ ఎక్కువ అంటే కాదు ఖచ్చితంగా చెప్పగలం. ఇది చూడండి మెజెంటా వైన్ కలర్ మనకి, దీనికి ఇక్కడ వచ్చేసి మనకి మెంతి గ్రీన్ కలర్ లో ఇచ్చేసారు. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కొన్ని శారీస్ ఏంటంటే వీడియోలో లైట్ గా వస్తుంది, బయట డార్క్ వస్తాయండి. అది నా మా దగ్గర అని కాదు, మీరు ఎవరి దగ్గర తీసుకున్న ఆ డిఫరెన్స్ మాత్రం కామన్ అండి, ఖచ్చితంగా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, అదొకటి అబ్జర్వ్ చేయండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసింది, యాజ్ యూజువల్ మీటర్ పైన వచ్చేసింది, అందరికి సరిపోతుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ఇంకా ఏంటంటే మనకి ఇది బ్లౌజ్ పక్కన మనకి శారీ డిజైన్ స్టార్ట్ అవుతుందండి. ఈ శారీస్కి అసలు ప్లెయిన్ అనేది లేదు, కట్టు చెంగు దగ్గర కూడా ప్లెయిన్ లేదు. ఓన్లీ థౌజండ్ నైన్టీ నైన్ అండి, thousand ninety nine free shipping. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి, ఇవన్నీ కూడా మిస్ చేసుకోవద్దు. ఈ బోనాలకి అట్లా ఎవరికైనా కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. మంచి కలెక్షను, చాలా లైట్ వెయిట్లో ఉంది, తక్కువ ప్రైజెస్లో మీకు బడ్జెట్ రేంజ్లో తీసుకొస్తున్నాము. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మా వీడియో నచ్చితే కనుక ప్లీజ్. ఇది వచ్చేసి మనకు చూడండి ఇంత లెంత్ ఎక్కువ వస్తుంది, మంచి గ్రీను, గ్రీన్కి ఆరెంజ్, గ్రీన్కి ఆరెంజ్ చాలా డిఫరెంట్గా ఉందండి. చూడండి గ్రీన్కి ఆరెంజ్ డిఫరెంట్గా ఉంది, బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా వచ్చింది మనకి. థౌజండ్ నైంటీ నైన్ అండి కాస్ట్ వచ్చేసి, only thousand ninety nine free shipping. Next వచ్చేసి ఆరెంజ్ వచ్చింది, ఆరెంజ్కి మెజెంటా వైన్ కలర్ వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉన్నాయండి, ప్రతి శారీ కూడా తీసిపోయేటట్టు ఏది లేదు. అన్ని కూడా డార్క్ కలర్స్ వచ్చింది, అన్ని కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ బాగుంది, క్లాత్ బాగుంది, క్వాలిటీ బాగుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంది. ఇంకా మెయిన్ ఏంటంటే మన ఛానల్ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు శారీస్ కావాలంటే కనుక కొత్త స్టాక్, అది కూడా లేటెస్ట్ స్టాక్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వీడియోస్ ఫాలో అవుతుండండి. మీకు ఎప్పుడు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. కాల్స్ చేయొద్దండి, దయచేసి కాల్స్ చేయొద్దు ప్లీజ్ అండి, please please, it's humble request. Calls చేయొద్దు, మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాం. అండ్ బ్లౌజ్ పక్కన ఖచ్చితంగా మనకి ఇక్కడ డిజైన్ స్టార్ట్ అయిపోతుంది, ప్రతి శారీకి కూడా సేమ్ ఉంటుంది. ఇంకా చూడండి డిజైన్ వెంటనే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎక్కడ ప్లెయిన్ రాదు అసలు శారీస్కి. మీరు ఏ శారీ తీసుకున్నా కూడా ప్లెయిన్ అనేది లేదు, లెంత్ ఎక్కువ వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు వేర్ చేసినా కూడా మనకి ఇరిటేషన్ ఉండదండి, వెయిట్ ఉండదు కాబట్టి only thousand ninety nine free shipping, thousand ninety nine free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు చూపించాము, అది వచ్చేసి మెంతి గ్రీన్ వచ్చింది, ఇది వచ్చేసి మనకి రామాలో కలర్ వచ్చేసిందండి, చాలా బాగుంది. ఇది కూడా డార్కే వచ్చిందండి, బయట కూడా డార్కే ఉంది, లైట్ లేదు, తీసుకోవచ్చు, చాలా బాగుంది. డిఫరెంట్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంది, క్లాత్ కూడా బాగుంది.
సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇలా చూడండి, ప్రైజెస్ ఎక్కువ ఉన్న దగ్గర క్వాలిటీ ఎక్కువ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొద్దండి, సేమ్ క్వాలిటీస్ ఉంటాయి. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. థౌజండ్ నైన్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మెంతి గ్రీన్ అండి ఇది, చూడండి ఇలా వచ్చేసింది. ప్రతి శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, స్మూత్గా ఉంది క్లాత్ అయితే. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది, వన్ మీటర్ వస్తుంది. బ్లౌజ్ కూడా లైన్స్ డిజైన్ తో పాటు బూటీ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. థౌజండ్ నైన్టీ నైన్ అండి కాస్ట్ వచ్చేసి, only thousand ninety nine free shipping. ఇది వచ్చేసి మార్ష్ మెలో ఫ్యాబ్రిక్ అండి, మనకి మార్ష్ మెలోలో రామా కలర్ అండి. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటీ డిజైన్ వచ్చేస్తుంది. ఇది బార్డర్ వచ్చేసి శారీకి మనకి అంతా కూడా ఏంటంటే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కౌ డిజైన్ వచ్చేస్తుంది. చాలా బాగుంటాయి శారీస్ అయితే, చాలా సేల్ చేసాం మన ఛానల్లో అయితే. ఇంకా వన్ ఆర్ టూ పీసెస్ అట్లా ఉన్నాయండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి కౌ డిజైన్ వచ్చింది, ఇలా వచ్చేసింది. శారీ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి only seven fifty free shipping, seven fifty free shipping అండి. వన్ ఆర్ టూ శారీస్ ఉన్నాయని మళ్ళీ బేరాలు అడగొద్దండి ప్లీజ్ అండి, దయచేసి. మన దగ్గర మనం తీసుకునేది చాలా రీజనబుల్ కాస్ట్, ప్రాఫిట్. మళ్ళీ అందులోనే ఇంకా అడుగుతున్నారు, అడగొద్దండి ప్లీజ్, అర్థం చేసుకోండి. ఇది వచ్చేసి భాగల్పూర్ శారీ అండి. భాగల్పూర్లో మనకి మెజెంటా వైన్ కలర్కి లైట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. ఇది చూడండి ఇలా వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటీ డిజైన్ వస్తుంది. ఈ శారీస్ లెంత్ ఎక్కువ వస్తాయండి, మనకి వాష్ అయినా కూడా సింక్ అవ్వదు ఇది క్లాత్. భాగల్పూర్ అండి. మీకు ఎట్లా అంటే ఇది లైక్ ఇది లెనిన్ శారీస్ ఎట్లా ఉంటుందో ఆ టైప్ లో వస్తుంది, కానీ భాగల్పూర్ ఇది కాటన్. ఇది వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ ఇట్లా వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటీ డిజైన్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ కలర్ అంతా ఇలా వచ్చేస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్ వచ్చింది, లైట్ కలర్ వచ్చేసింది, చీకు కలర్ లో వచ్చేసింది. ఇలా వచ్చింది చూడండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, మీటర్ పైనే వచ్చింది, వన్ మీటర్ పైనే వచ్చిందండి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. చూడండి ఎక్కడ ప్లెయిన్ ఉండదు ఈ శారీస్ కూడా, మొత్తం బూటీ డిజైన్ వచ్చేసింది శారీ అంతా కూడా. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎనిమిది వందల యాభై free shipping. Budget friendly and skin friendly అండి. ఈ శారీస్ కూడా స్కిన్కి హగ్ అయి ఉంటుంది, చాలా హగ్గింగ్గా ఉంటుంది. ఏంటంటే అసలు రఫ్గా ఉండడం అట్లా అస్సలు ఉండదు క్లాత్ అయితే కనుక. ఇప్పుడు వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి.
సపోర్ట్ చేయండి మా ఛానల్ని. Thanks for watching this video.